ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు nara lokesh ఉన్నాడు. nara lokesh ఎలక్షన్ కి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ లో ఓడిపోయిన దగ్గర నుంచి గెలిచేంత వరకు మంగళగిరి కాన్స్టిట్యున్సీ లో మీ ఇంట్లో ఒక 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 ఎవరైనా పెళ్ళుందనుకోండి, మీరు వెళ్ళిపోయి శుభలేఖ తెచ్చుకొని రెండు లక్షలు తెచ్చేసుకోవచ్చు.
ఉమ్,
ఎవరైనా చనిపోయినారనుకోండి, చనిపోయినారని చెప్పి యాభై వేల రూపాయలు తెచ్చుకోవచ్చు. అంటే it's become a president. అంటే ఎవరు ఎవరు వచ్చినా కానీ వాళ్ళకి వాళ్ళ డబ్బు ఇచ్చేదానికి ఒక సిస్టమ్ ఏర్పాటు చేసి, అంటే కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం మొదటి రోజు నుంచే మొదలు పెట్టేశారు.
ఉమ్,
ఎలక్షన్ అయిపోయిన దగ్గర నుంచి ఈవెన్ ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతా ఉంది.
ఉమ్,
సో రేపొద్దున మీకు ఏదైనా ఇంట్లో ఒక శుభకార్యం జరిగినా, ఒక అశుభకార్యం జరిగినా ప్రతి దానికి కూడా ఇదిగో ఒక లక్ష రూపాయలు తీసుకోండి, రెండు లక్షల రూపాయలు తీసుకోండి, పెళ్లికి మంగళసూత్రము, పట్టు చీర లక్ష రూపాయలు కామన్ గా ఇచ్చేస్తున్న పరిస్థితుల్లో ఎలక్షన్ తాయిలాలు.
ఉమ్,
ఆ డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తి వేరే వాళ్ళకి ఓటు ఎట్లా వేస్తాడండి?
ఉమ్,
వాళ్ళకి కంపెనీలు ఉన్నాయా లేవా అనవసరం, ఎంప్లాయ్మెంట్ ఉందా లేదా అనవసరం, భూములు కోట్ల రూపాయల భూములు అమ్మేస్తున్నారు అది అనవసరం, ఇసుక దోచుకుంటున్నారు, మద్యంలో దోచుకుంటున్నారు, సిస్టమ్స్ మొత్తాన్ని నాశనం చేస్తున్నారు, కేంద్ర ప్రభుత్వం నుంచి లక్షల కోట్లు అప్పు తెచ్చి మొత్తం సొంతాన్ని కూడా మాకు అనవసరం.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు కావాల్సిన ఐదు లక్షల రూపాయలు, మాకు కావాల్సిన లక్ష రూపాయలు, నా ఇంటికి కావాల్సిన రెండు లక్షల రూపాయలు nara lokesh ఇస్తున్నాడు. That's all.
ఉమ్.
నాకు ఇంకా వేరేది ఏం అనవసరం.
అంటే.